సేవాలాల్ బంజారా సంఘం ఆదేమ్మ అత్త సేవాలాల్ వారసులుగా ఆయోజకు భియావన సేన రామ్ రామ్ సంగతో సేవాలాల్ మహారాజా గురించి आपण మధ్యమడుగు ఆ మాందర్ చేయి ఖచ్చితంగా హైదరాబాద్లోనే కట్టాలి, హైదరాబాద్లోనే జూబ్లీలో కానీ హైటెక్ సిటీలో కానీ లేకపోతే మన యాదగిరి గుట్టలో నిర్మిస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. కానీ ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం దేవరకొండలో వచ్చి మధ్యమడుగులో నిర్మిస్తున్నామని చెప్పేస్తే ఆ దేవరకొండలో ఉన్న ప్రజలకు మరి ఆ టయానికి నిద్రపోయిరో, మరి ఆ టయానికి మేల్కొనడానికి రాలేదో, లేకపోతే మనం బంజారం ఉన్నాము, మన బంజారం బిడ్డ మళ్ళీ అడవిలో పోవాలని చెప్పి వాళ్ళకు స్వాగతం పలికి ఆ మాటకు హామీ తీసుకున్నట్టు కనిపిస్తుంది. కానీ దేవరకొండ ప్రాంతంలో, నల్లగొండ జిల్లా దేవరకొండ ప్రాంతంలో పెద్ద ఎత్తున ప్రాబ్లం ఉందంటే దేవరకొండలోనే. ఎందుకంటే అంత అడవిలో బతుకుతారు, అడవిలో చేస్తారు. కనీసం ఇద్దరు ఆడపిల్లలు పుడితే ఆ పిల్లల్ని అమ్ముకొని తింటారు, అమ్ముకొని వాళ్ళ పొట్ట జీవన గడుపుతారు. అట్లాంటిది కనీసం మన ఆరాధ దేవుడు మనము వలసగా ఎక్కడ పోతే అక్కడ వలసగా మన తండా నేర్పించి, మనకు ఒక వ్యాపారం నేర్పించి, మనకు ఒక తాటిలో తెచ్చిన దేవుడిని మధ్య మడుగులో పెడతా అంటే హాయిగా సంతోషం పడ్డారు. మరి ఆ రోజు వాళ్ళకి చెవులు వినపడ్డదా లేదనేది అయితే ఏం తెలుసులే. ఎందుకంటే వాళ్ళు సేవాలాల్ వారసుడు కాదు కాబట్టే మధ్య మడుగులో 2 కోట్లతో చేస్తా అంటే ఒప్పుకోరు. దేవరకొండలో కనీసం ఆడపిల్లలు స్కూల్కి పోయి సాయంత్రం రావాలంటే తల్లిదండ్రులు ఉక్కిరి బిక్కిరితోటి ఉంటుంది. ఏ టైంలో ఏ దాడి చేయను. కనీసం ఫీజులు కట్టి చదవాలి అని గవర్నమెంట్ హాస్టల్లో కానీ గవర్నమెంట్ బడిలో కానీ పంపిస్తే ఆ ప్రిన్సిపాల్ ఏం చేస్తారో దాని మీద, ఆ పిల్లలు ఏడెక్కరా పెత్తనో దాని మీద కూడా గొంతు లేపడానికి మన నాయకులు కాదు. ఎందుకు మన మనుషులం కాదా? మైనార్టీ దాంట్లో ఏమైనా జరిగినాక కనీసం ఒక్కరికి ఏమైనా జరిగితే వందల మంది వస్తారు. అదే గోండల్లో దాంట్లో ఎవరైనా జరిగితే ఏకతాటికి అందరు వస్తారు. మన లంబాడీలు మాత్రము అన్ని రంగంలో ఉంటాం, చదువులో ఉంటాం, కలెక్టర్లో ఉంటాము, రాజకీయ నాయకుల్లో ఉంటాము. కానీ మన జాతికి మోసం చేస్తుంటే కేవలం మనమే. కనీసం మన ఒక బిడ్డకు ఏమైనా జరిగింది, అలా చంపేసిరారా, రేప్ చేసిరు, లేకపోతే అమ్మేసిరంటే మాకొచ్చిన దౌర్భాగ్యం, ఏ లంబాడి దాంట్లో మనం పుట్టటమే తప్పు చేసినామని చెప్పి కనీసం ఒక్కరైనా నోరెత్తి కంటించేటోళ్ళు ఉన్నారా? ఎందుకన్నా మన సీట్లు కూర్చొని చూసుకుంటాము. సీట్లు మనం ఖచ్చితంగా ఉంటే సీట్లు మనం ఎత్తుకుంటూ రావాలి. సీట్ల కోసమని మన జాతిని మనం మోసం చేయకూడదు. ఫస్ట్ మన జాతిని ఏకతాటి చేసుకొని ముందుకు నడు, దాని తర్వాత రాజకీయ నాయకులు నీ దగ్గరికే వస్తారు. మన తాతలు ఇంతకుముందు అన్నది ఫస్ట్ గారు బంద్ పర్ బంద్ అని. నువ్వు ఫస్ట్ జాతినే కాపాడతలేవు. జాతి దేవుడు స్థానం పుట్టిన మన దేవుడిని ఎంతో అప్పుడుగా చూసుకునే దేవుడిని మధ్య మడుగులో కొన్ని దినాలు అన్ని జాతులు కలిసి పూజలు చేసిరు.
అభివృద్ధి లేదు, బాత్రూమ్ లేదు, వాటర్ సౌకర్యం లేకుంటే కనీసం ఇప్పుడు తెలుగులో ఎవరైనా మధ్య అడుగుతారు, ఎవరైనా చూసిరు ఇప్పటిదాకా? కేవలం మన దేవుడు కాబట్టి మనం ఖచ్చితంగా అలా పోవాలి కాబట్టి మనమే పోతున్నాం. ఇంతెందుకు బాలాజీలో హాతీరామ్ మహారాజ్ ఉన్నాడు, బాలాజీ కూడా అందరు దక్షిణ చేస్తారు. కానీ ఇప్పుడు దాకా హాతీరామ్ మహారాజ్ దగ్గర పోయి ఎవరైనా తెలుగు వాళ్ళు చేసిరా పూజ? ఇట్లాంటి అవమానం జరిగితే కనీసం మన దేవుడుకు మన మెరమయాడికి ఏ విధంగా జరుగుతుందో మనం ఇప్పుడు కూడా కన్ను తెరిచి ఏకతాటి కాకపోతే మన జాతిలో మనం బతకడమే సిగ్గుచోట. నిజమైన మీరు సేవాలాల్ వారసుడు, దండిమీర వారసుడు అంటే ఎక్కడైనా సరే మన ఆడబిడ్డలు కూలి పని చేస్తున్నారు, కూలి పని వాళ్ళ పొట్ట గడుపుకోవడానికి లేబర్ పని పోతే మొగళ్ళు వాళ్ళ అవసరం కోసము ఆయుధంగా వాడుకుంటారు. ఎవరైనా ఖండిస్తురా, నోరెత్తుతురా? ఎందుకన్నా మనంత దిగజారి? ఎందుకు మన మహిళలు కాలేజీకి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, ఇళ్లలో పని చేసినా, షాదీఖాన్లో పని చేసినా కనీసం రక్షణతోటి రాకపోతే ఒక్కరైనా నోరెత్తి మాట్లాడతారా? అంటే మన మనుషులం కదా, మేము మనుషులం కాదు, మేము ఆడవాళ్ళం కదా. వాళ్ళకొక న్యాయమా? ఒక రెడ్డి అమ్మాయికి లారీ వాళ్ళు మోసం చేస్తే వాళ్ళకి చంపేదాకా వాళ్ళు ఉద్యమం ఆపలేదు. మనం ఎందుకు ప్రతిదానికి కళ్ళు మూసుకొని ఉన్నాం? ఎందుకు మన కళ్ళు కనిపిస్తలేదా, చెవులు వినపడతలేదా, లేకపోతే మన మనుషులం కాదా, మానవ మృగాలు మన దాంట్లో లేవా, చీమ నెత్తిరి ఏమీ కనిపిస్తలేదా? నేను ఈ ఆవేశంగా అనటం అంటే దేవుడికే ఇంత ఆనందంగా ఉందంటే మా అలాంటి మహిళలకు ఇంకెక్కడ రక్షణ ఉంది? కనీసం ఒక్క మహిళ వచ్చి రోడ్డు మీదకు మాట్లాడితే వాళ్ళని గొంతు అప్పి లోపల పెట్టేస్తారు. ఈ సేవాలాల్ మహారాజ్ కోసము వారం రోజులకి ఇలా మోతిలాలు ఆడ పెట్టడం పద్ధతి కాదంటే ఫోన్ కాల్ తోటి బెదిరిస్తారా? ఫోన్ కాల్ తోటి దాడి చేపిస్తారా? ఫోన్ కాల్ తోటి బెదిరిస్తే బెదరటానికి లేడు మోతిలాలు. ఉన్న సంఘాన్ని ప్రాణం పోయినా దక్కించుకొని బతుకుతాడు. ఎంతమంది వస్తారో వచ్చి చంపండి, కానీ ఆయన ప్రాణం పోయినా వందల మందిని హైదరాబాద్ లో సింగరేణి కాలనీలో ఆర్థిక పరిస్థితుల్లో నడిపించి రోడ్డు మీద పని చేస్తున్న వాళ్ళకి నెలకి గింత సపోర్టుగా నడిపించి 200 మంది ఆడవాళ్ళని మట్టి పనికి బలి అవుతున్న వాళ్ళకు, క్యాంటీన్ లో బలి అవుతున్న వాళ్ళకు మీరు పని చేయటం కాదు, మీరు ఉద్యమానికి బయటికి రండి, మీరు ఉద్యమం చేయండి, మీ ఇంటికి పొట్టకు నేను గడుపుతానని చెప్పి 200 మందిని సహకారం తీసుకొని పోతే ఏ ఆడోళ్ళు పెట్టుకొని తిరుగుతున్నారా, ఆడోళ్ళు పోషిస్తుందిరా? దీనంగా మాట్లాడటం మీ దగ్గర ఎవరి దగ్గర అయినా మొగతనం ఉంటే మీరు కూడా ఈ ఆడోళ్ళని బయట తెచ్చి న్యాయం చేసి చూపించండి. మన దేవుణ్ణి కాపాడుకోం, మన పిల్లల్ని కాపాడం, మన జాతిని మనమే కాపాడుకోలేనప్పుడు ఎందుకంటే మనకు రాజకీయం? రెడ్డిస్ వాళ్ళ కింద బాలిసకు పని చేయడానికా, రెడ్డిస్ దగ్గర లొంగడానికా? వాళ్ళ మోచేతులు తాత ముత్తాత దాకా తాగిరు, ఇప్పుడు కూడా తాగుతూనే ఉందామా?
ఎందుకు మనకు హక్కు లేదా? మనం ఓటేస్తే రేపు బయటికి వస్తారు. మన ఓటు టయానికి మన ఓటుతోటి వాళ్ళ గద్దల మీద కూర్చోబెడతారు. మళ్ళీ బ్యాండ్ చోట్ కాలు మొక్కుతారు, వాళ్ళ దగ్గర పోయి మనం లొంగుతాము. మనం ఏకతాటి అయితే మన పార్టీ మనకు ఉండదా? మనం కూడా ఎంఐఎం పార్టీ పెట్టుకోవచ్చు, దళిత హక్కుల పార్టీ పెట్టుకోవచ్చు, గోండు వాళ్ళ పార్టీ పెట్టుకోవచ్చు. మన పార్టీ పెట్టుకునే శక్తి లేదా? ఎందుకంటే మనం ఏకతాటికి లేము కాబట్టి మనకు పార్టీ పెట్టుకున్నాం. ఎవరైనా గొంతు బయట తీస్తే వెనక ఎడ లాగుతారు. ఎడ పుట్టినాం ఒక్కసారి, సచ్చినాం ఒక్కసారి. అట్లాంటి భయం పడేటోళ్ళు, దాక్కునేటోళ్ళైతే రాజకీయంలో రాకురి, రాజకీయం చేయకండి. రాజకీయం చేస్తే సన్యాసి అండి. మన జాతి, మన బిడ్డ, మన ఆశ ఏశ మొత్తం కాపాడుకుంటా అంటే మళ్ళీ మళ్ళీ సమావేశం మళ్ళీ మళ్ళీ రోడ్డు మీద కనుక ఒక పార్టీ చూడదు, ఒక సంఘం చూడదు, ఏముంది. మనం మనుషులమా కాదా? మనం గిరిజనులమా కాదా? మన కన్నా సేవాలాల్ మహారాజుది వారసులమా కాదా? అది తెలుసుకొని అందరు రావాలి. ఈ దాంతో కాక ఇంకా కొన్ని మీటింగ్లు కూడా జరపాలి. ఏకతాటికి జరుపుకొని నడుపుకుంటే బాగుంటుంది. ఎవరికైనా ఏమైనా నొప్పి కల్పిస్తే క్షమించండి.